మోసగించటం అనేది ఒక ఆయుధం. ఈ మోసగించేటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళకి, మోసగించేటువంటి మైండ్ ఉన్నవాళ్ళకి దాదాపు ఎక్కువ శాతం మందికి పెట్టుబడితో అవసరం లేదు. వాడు పెట్టుబడి కూడా మోసంతోనే కొడతాడు, పెట్టుబడి ఉపయోగించి దాని మీద పొందే లాభం కూడా మోసంతోనే కొడతాడు. మోసపోకుడి మోసపోకుడి అని మాట్లాడాడంటే మోసపోయే ఛాన్స్ మనకుంది, మోసగాడు తిరుగుతున్నాడు. మోసపోకుడి అని ఎందుకు మాట్లాడాడు? అసలు దాని గురించి కొద్దిగా ఆలోచిద్దాం. ఏం ఆలోచిద్దాం? అసలు మనిషి ఎందుకు మోసపోతాడు, ఏ కారణాన్ని బట్టి వీడు మోసానికి గురవుతాడు అంటే మూడు కారణాలు ఉంటాయి. ఇంకా చాలా కారణాలు ఉండొచ్చు. మనకి ఒక మూడు కారణాలు చెప్పుకుందాం. మళ్ళీ అన్ని కారణాలు ఏకరువు పెడితే సరిపోదు. మూడు కారణాలు. మొట్టమొదటిది, ఒక వ్యక్తి అజ్ఞానాన్ని బట్టి లేదా అమాయకత్వాన్ని బట్టి మోసపోతాడు. మోసపోకండి అని దేవుని వాక్యం చెప్పింది. అసలు మనిషి ఎందుకు మోసపోతాడు అన్న ప్రశ్న నేను వేసుకున్నా. అసలు మనిషి మోసపోవటానికి కారణాలు ఏంటి అనేది వేసుకుంటే అందులో మొట్టమొదటిది నాకు అర్థమైంది ఏంటంటే అజ్ఞానం లేక అమాయకత్వం. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తాం, మార్కెట్లో అన్ని వ్యాపారాలు మనకు తెలియదు. మనకు తెలిసిన వ్యాపారంలో మాత్రమే మనం మోసపోం. ఇక మిగిలిన వ్యాపారాల్లో వ్యవహారాలు మనకు తెలియదు కనుక ఆడేం చెబితే అది తింటాం, వాడు ఎంత అడిగితే అంత ఇస్తాం, మోసపోతాం. వాడు నకిలీది ఇచ్చినా సరే, ఒరిజినల్ అని నకిలీది ఇచ్చినా సరే మనం మోసపోయి తెచ్చుకొని వినియోగించుకుంటాం. లోకంలో ఉన్న సబ్జెక్టులన్నీ మనకు తెలియాలని రూల్ ఏం లేదుగా. మనకేదో ఒకటి రెండు విషయాలు తెలుసు. మన తెలివి, మన చురుకుదనం, మన జ్ఞానం అంతా అక్కడే పనిచేసింది. ఇక మిగిలిన సబ్జెక్టుల్లో పనిచేయదు. ఉదాహరణకి బట్టల షాపులో వ్యాపారం చేసేవాడికి బట్టల వ్యవహారంలో లాలూచీలు తెలుసు. ఏది నాణ్యమైందో, ఏది తేడానో, ఏది బట్ట చూడగానే హడావుడిగా కనపడి 3 రోజుల్లో మొత్తం దూది లేసిద్దో. నకిలీ వాటికి ఎక్కువ చమకాయింపు ఉంటుంది. చూసినోడు ముందు ఫ్లాట్ అయిపోతాడు. ఎందుకంటే ముందే నకిలీది కాబట్టి వాడు దాన్ని డిజైనింగ్ అలా చేస్తాడన్నమాట. చూసినోడు బోల్తా పట్టడానికి. బట్టల అనుభవం కలిగిన వానికి, వస్త్రాల గురించిన అనుభవం కలిగిన వాడు అందులో మోసపోడు. కానీ దాని గురించి అవగాహన లేనివాడు మోసపోతాడు. అట్లాగే రకరకాల విషయాల్లో మనం వాడకాలు చేస్తూ ఉంటాం. అన్ని సబ్జెక్టులు మనకు అవగాహన ఉండాలనేవి లేదుగా. ఉన్న దానిలో మనం చురుగ్గా ఉంటాం, లేని దానిలో మోసపోతాం. ఎందుకు మోసపోతున్నాం? ఫస్ట్ పాయింట్ మీరు చెప్పండి. అజ్ఞానం అంటే దాన్ని గూర్చిన జ్ఞానం లేకపోవుట లేదా అమాయకత్వం. ఈ అజ్ఞానంలో అమాయకత్వంలో తెలివి తక్కువ వాళ్ళే కాదు, తెలివైన వాళ్ళు కూడా పడతారు. ఇప్పుడు ఆ సబ్జెక్టును గూర్చిన అవగాహన మనకు లేకపోతే, ఆ సబ్జెక్టులో మనం జ్ఞానశూన్యులం అయితే మనం అమాయకులమేగా. ఎంత తెలివైన వాళ్ళమైనా, ఎంత చురుకైన వాళ్ళమైనా. ఏమంటావు? సింపుల్గా చెప్తా బ్రదరు, స్థలాల విషయం మనకు తెలియదు, మనకు అవగాహన లేదు. మనం మంచి సబ్జెక్టు, చురుకుదనం, మెలకువ, నేర్పరితనం, పైసలు సంపాదించుట అన్నీ ఉన్నాయి మన దగ్గర. కానీ ప్లాట్ల వ్యవహారం మనకు తెలియదు. ఒక దగ్గర మంచి ప్లాట్ చూసాం, వాడు ధర కొంచెం తక్కువ చెప్పాడు, ఎగురుకుంటా ఎగురుకుంటా పోయి కొనేసాం, రిజిస్ట్రేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఏదో రాళ్ళు బాతి తీగ కట్టుకుందాం ట్రై చేసాం. మనం ఎప్పుడైతే రాయి బాతామో ఇంకొకడు వచ్చి నిలబడ్డాడు. వాడితో మనం వాదన వేసుకుంటే ఇంకొకడు వచ్చి నిలబడ్డాడు. వాడు అన్నాడు వచ్చి, ఫస్ట్ మనం రాళ్ళు బాతుంటే ఒకడు వచ్చి అన్నాడు, ఎవడి దానిలో ఎవడు బాతాడ్రా రాయి అన్నాడు. ఎవడి దానిలో ఎవడు బాతేది సార్, నేను కొనుక్కున్నాను, ఇది నాది అన్నాడు. మరి నాదేది? నాదేది, నీదేంది? ఇది నేను కొనుక్కున్నది, నువ్వు కొనుక్కున్నదా? ఇట్రా ఇక కాగితాలు చూడు. అదేంది నీకెట్టయింది? మరి నీకెట్టయిందో నాకు అట్టయింది. భలే పని, నేను నువ్వు ఏ తిప్పలన్నా పడు, నేను రాయి వేయాల్సిందంటే ఏంది నువ్వు వేసేది మామూలుగా ఉంటుందని వీళ్ళిద్దరూ ఫైట్ చేసుకున్నంటే ఇంకొకటి దిగాడు బండి. ఊళ్ళో మ్యారేజ్కి డాగులు హడావుడ్స్ అని, ఎవడురా మీరు, ఎవడి దానిలో ఎవడేస్తారని వాడు దిగాడు. వీడెవడురా అంటే వీడు ముందు కొన్నాడు, వీళ్ళిద్దరి కాడికి ముందు కొన్నాడు అంటే వాడు ముగ్గురు కమ్మాడు. వాడు దేన్ని దేన్ని వ్యవహరించి దేన్ని దేన్ని మాఫీ చేసాడు అమ్ముంటాడు ఒక్కసారి ఆలోచించండి మీరు. అంటే వీళ్ళు ఎంత సంపాదించగలిగే వాళ్ళైనా, ఎంత తెలియగల వాళ్ళైనా, ఎంత చదవర్లైనా సంబంధిత అంశంలో వాడికి జ్ఞానం లేకపోతే వాడు అమాయకుడే. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు స్థలాలు కొనేది ఒకటి, వస్త్రాలు కొనేది ఒకటి, పశువుల్ని కొనేది ఒకటి, ఇతరత్ర వస్తువుల్ని కొనేది ఒకటి, ఇట్లా ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి లోకంలో. అన్నిటి మీద మనకు అవగాహన ఉంటుందా? మనకు అవగాహన లేనప్పుడు మనం కొనే చేప దగ్గర నుంచి, మాంసం దగ్గర నుంచి కూరగాయ దాకా బుస్సే, పాల ప్యాకెట్తో సహా గ్యాంబ్లింగే. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం? కరెక్టేనా? మరి ఏం చేద్దాం అన్నయ్య, మరి ఇప్పుడు జరుగుతుంది అది, ఎవరు బతుకు తెరువు వాళ్ళది పోనీలే అన్నయ్య, ఏం చేద్దాం. రైట్. సో మోసపోకండి అని దేవుడు చెప్పాడంటే మోసపోవటానికి కారణాల్లో ప్రప్రథమమైంది, ప్రధానమైంది అజ్ఞానం, అమాయకత్వం. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎవరెవరు ఏ విషయాల్లో మోసపోయారో ఒక్కసారి పరిశీలన చేసుకోండి.
ఎందుకంటే వాడి పనే అది. ఎందుకు మోసపోతున్నామంటే రెండు కారణాలను బట్టి మోసపోతున్నాం. ఒకటి అజ్ఞానం లేదా అమాయకత్వం. రెండు ఒకటే భావం వచ్చే విధంగా. అజ్ఞానం అంటే సంబంధిత విషయంలో జ్ఞానం లేకపోవుట. బైబిల్లో ఇంకో మాట చెప్పబడి ఉంది, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మునని. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, జ్ఞానం కలిగిన వాడు అన్నిటిని గుడ్డిగా నమ్మడు. ఈరోజు మనం గ్రహించాల్సినటువంటి విషయాల్లో మొట్టమొదటిది, మోసపోవటానికి మనిషి కారణం ఏంటి అంటే ప్రధానమైంది అజ్ఞానం, అమాయకత్వం. ఈ ఒకటేనా? మోసపోవటానికి మరో కారణం ఉంది. అదేమిటంటే నిర్లక్ష్యం. రెండవది నిర్లక్ష్యం. ఏ విషయాన్ని గూర్చైనా సరే నువ్వు అడుగు వేయబోయేటప్పుడు, ఒక నిర్ణయం చేయబోయేటప్పుడు, ఒక తప్పటడుగు కానీ మంచి అడుగు కానీ వెయ్యబోయేటప్పుడు పరిశీలించకపోవటం, కొంచెం చురుకుగా వ్యవహరించటం, కొంచెం శ్రద్ధ వహించి ఆ విషయంలో జాగ్రత్త పడటం అనేది చెయ్యక నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మోసపోతాం. భార్య చెప్పింది భర్తకి, ప్లాట్ తీసుకోబోతున్నారు, కరెక్ట్గా ఉన్నాయా లేదా, అతను ఏదన్నా ఇంకొకళ్ళకి అమ్మాడా, దాని పూర్వాపరాలు జాగ్రత్తగా పరిశీలించి మీరు ప్లాట్ తీసుకోండి అని భార్య భర్తకి చెప్పే, సోదాపు నీకు సోదోళ్ళ కనపడుతున్నానా, పిచ్చోళ్ళ కనపడుతున్నానా, లెక్చర్లు ఇవ్వాలి మాకు తెలుసులేపా, ఆడదాని ఆడదానిలాగా ఉండని వీడు ఆపోజిట్ కౌంటర్ వేసిపోతాడు. మా నాన్నగారు చేసింది అదే వ్యాపారం కాబట్టి కాస్త కూస్తో నాకు తెలుసు కనుక జాగ్రత్త అని చెప్పా, దానికి మీరేదో అహానికి పోతారే. సరే మీరంతా చురుగ్గా ఉండి చక్కగా మీరు కొని ఇది చేయగలిగితే నాకు వచ్చిన బాధ ఏంది, సమస్య రాకుండా రేపు సమస్య వస్తే మీరే ఇబ్బంది పడతారు, నాకు సమస్య కాబట్టి నేను చెప్పా జాగ్రత్త అని. నాకు తెలుసులే మీ నాన్న పనోడైతే నీకు ఆ కాస్త కూస్త జ్ఞానం ఉంటే మాకు డబ్బులు ఉందలే అని పోతాడు. నిర్లక్ష్యం. తీరా ఫైనల్కి వచ్చేటప్పటికి గుడ్డేసుకొని కూర్చుంటాడు నెత్తి మీద. ఏందండి ఏంది అలాగున్నారంటే, నువ్వు అన్నదే నిజమైంది, వాడు మోసం చేశాడు నన్ను అంటాడు. నేను లోపల అనుకుంటుంది, అరే సిగ్గులేనోడా ముందే చెప్పాగా నేను, ఎచ్చులెచ్చులుగా నాకు తెలుసు అన్నావు, చూసుకోమని మధ్యలో కూడా హెచ్చరించాగా, ఒకసారి చెక్ చేయమని చెప్పాగా, నలుగురిని అడగమని చెప్పాగా, ఏం పోయింది? నిర్లక్ష్యం. నేను తెలివిగల్లోణ్ణి, నాకు అన్నీ తెలుసు, నిర్లక్ష్యం. మోసపోవడానికి రెండవ కారణం నిర్లక్ష్యం. మొదటిది అజ్ఞానం, రెండవది నిర్లక్ష్యం. తప్పులు మన యేసుమా, అందుకే మోసపోకుడి అన్నాడు. అయా వాడు మోసగాడు, వాడు మోసం చేసేవాడైతే వాడి మోసాన్ని మేము ఎట్ట తప్పించుకుంటామంటే, అసలు మోసపోయే పరిస్థితి ఒక మనిషికి ఎందుకు వచ్చిందో కొంచెం ఆలోచించండి రా, అర్థమైపోయిందని చెప్పాడు.
ఈరోజు మనల్ని కూడా నడి బజార్లో ఊరేగించడానికి, అవమానాలు పాలు చేసి అవహేళన చేయటానికి సాతాను నడుంగట్టాడు. ఇందులో సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు, వీళ్ళు వాళ్ళన్న భేదం లేదు. కథలో రాజుని పరువు తీసినటువంటి దుర్మార్గులైన నలుగురు మోసగాళ్లలాగా ఈరోజు సైతానుగాడు మనల్ని అన్ని విధాలా డ్యామేజ్ చేయడానికి, దేవుని బిడ్డలమైన మనల్ని నలుగురిలో నగుబాట్లు చేయడానికి, నవ్వుల పాలు చేయడానికి కుట్రబన్ని తిరుగుతున్నాడు వాడు. అజ్ఞానంతో ఉన్నా, అమాయకత్వంతో ఉన్నా, నిర్లక్ష్యంగా ఉన్నా దెబ్బతింటాం ఖాయం. అది సేవకుడైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకుడు ఎవరైనా సరే
ఎవరైనా సరే
పడగెత్తిన పాములాగా కాటు వేయటానికి ఎనీ టైం వేటాడుతా వెంటాడుతా ఉన్నాడు వాడు.
పడగెత్తిన పాములాగా కాటు వేయడానికి ఎనీ టైం.
తస్మాత్ జాగ్రత్త అనేది పరిశుద్ధాత్మ స్వరం. రెండవ కారణం ఏంటి? మూడవ కారణం, మూడే చెప్తానన్నాను. మూడవ కారణం దురాశ. దురాశ కూడా మోసపోవడానికి కారణమైంది. మొదటిది అజ్ఞానం, రెండవది నిర్లక్ష్యం, మూడవది దురాశ. మీరు కావాలంటే గమనించండి, ఒక రూపాయి కింద పడితే, మన జేబులోంచి 14 సార్లు వెతుక్కుంటాం, ఎక్కడన్నా తళుక్కుమని మెరిసిద్దేమో తిరిగి జేబులో వేసుకుందామని. ఎవడి రూపాయి ఎవడు ఊరకిస్తాడు? కానీ అలా కాదు, ఇదిగో దీనికి నువ్వు ఇంత ఇస్తే ఇంత ఇంత వస్తాయి, నువ్వు ఇంత ఇస్తే ఇంత వస్తాయి అని చెబితే దురాశ. ఈ రూపేణా ఏదన్నా ఒక్కసారిగా మనకి అమౌంట్ వచ్చిద్దేమో అని దురాశకు లోనై చాలామంది బలైపోయిన చరిత్రలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మూడో పాయింట్ చెప్తున్నాను, దురాశ. దురాశ చాలా వరకు మోసపోయిన వాళ్ళు ఆది కాండం నుంచి మనం చూసుకుంటే దురాశకు లోనయ్యే మనిషి తేడా పడ్డాడు. పండ్లు లేక తినలా హవ్వ, సాతాను వచ్చి మోసం చేసే ప్రక్రియలో హవ్వలో దురాశను రెచ్చగొట్టాడు వాడు. అంటే ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఉన్న స్థితిలో ఉన్నారు, అంతవరకు తృప్తి చెందితే తర్వాత స్టెప్ దేవుడు తీసుకుంటాడు. కానీ అంతటితో వాళ్ళు తృప్తి చెందకుండా ఆ పండు తింటే మీరు మనుషుల్లాగా ఉన్నారు, ఇప్పుడు దేవతలు అయిపోతారు అన్నాడు. ఇప్పుడు ఏదో కొద్ది గొప్ప ప్రశాంతంగా ఉన్నాం, ఇంకా దురాశ ఎందుకు? ఎందుకు ఈ మాటలు చెప్పిస్తున్నాడో నాకైతే తెలియదు. దేవుడు తన ఆత్మ ద్వారా ఎవరు ఎక్కడ బుక్ అవబోతున్నారో కొంచెం జాగ్రత్త. ఈ మాటలు రిలీజ్ అయినాయంటే ఎవరినో సేవ్ చేయడానికే దేవుడు ఈ మాటలు పలికిస్తున్నాడు. ఎవరు ఎందులో ఇరుక్కోబోతున్నారో, ఎవరు ఏ స్కామ్లో బుక్ అవ్వబోతున్నారో, అది సేవకులైనా, విశ్వాసులైనా, పరిచారకులైనా, పరిచారకురాండ్రైనా, ఇక్కడ ఉన్నోళ్ళైనా, లైవ్లో ఉన్నోళ్ళైనా, జూమ్లో ఉన్నోళ్ళైనా, ఎవరు ఏ విధంగా ఎక్కడ చిక్కబోతున్నారో తస్మాత్ జాగ్రత్త.
టేక్ it ఈజీగా మాత్రం తీసుకోవద్దు. ఇప్పుడు చెప్పండి, మోసపోవడానికి గల కారణాలేంటి? మొట్టమొదటిది, అందరూ చెప్పండి. రెండవది, మూడవది దురాశ. అననీయ సప్పిరాలు చేసిన పని అదే. మనకి పొలం అమ్మాం కదా, కొంత అమౌంట్ వచ్చింది కదా, అందులో కొంత దాచుకుందాం, ఏదో కొంత తీసుకెళ్ళి అందులో కలుపుదాం, అందులో కలిపితే ఆ కలిపిన దానిలో మంది కూడా కలిపేసి మళ్ళీ అందులోంచి అందరికీ వాటాలు పంచుతారు. ఆ వాటాకి ఆ వాటా వస్తుంది. ఆల్రెడీ మనం కొంత దాచిపెట్టుకున్నాం కనుక ఇది వస్తుంది. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది మీకు? ఎవరెవరి దగ్గర ఉన్న సొమ్మంతా ఒక దగ్గర పోగేశారండి, అందులో మన సొమ్ము కూడా కొంచెం, అందరి సొమ్ము అక్కడ కుప్ప అయిద్ది. ఇది ఎలాంటిదంటే, ఒకవేళ మన దగ్గర 100 ఉంది, తీసుకెళ్ళి 100 కలిపామనుకో, 50,000 50,000 తెచ్చేస్తాడు, లక్షోడు లక్ష తెచ్చేస్తాడు. అందరికి కలిపి భాగాలు పంచితే, అంటే ఒకడికి ఎక్కువ ఒకడికి తక్కువ లేకుండా అందరికీ సమముగా ఉండాలని అపోస్తలుల బోధ గనక. కాబట్టి అందరికీ సమంగా అంటే, సపిరా ఒకవేళ వీలైతే మనం అందులో వేసాం కదా, దానికి డబలు మనకు రావచ్చు, అక్కడ డబలు ఇక్కడది మొత్తం కలిపి భార్యాభర్త దురాశ. ఎవరిని మోసం చేశారన్నాడు పేతురు అపోస్తల కార్యం 5లో? పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు మీరు ఎందుకు సాతానుకి స్థలం ఇచ్చారు? సాతాను ఎందుకు మీ హృదయాలు మోసగించాడు, ఎందుకు ప్రేరేపించాడు అంటే మెత్తబడ్డారు. దురాశకు లోనై ఉండొచ్చు, నిర్లక్ష్యంగా ఉండి ఉండొచ్చు, లేదా అజ్ఞానంగా వాడికి చిక్కుండొచ్చు. ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించాడు అని మాట్లాడాడు అంటే ఎక్కడో మెతకుంది, రైట్? యూదా ఇస్కరియోతుని ఎందుకు ప్రేరేపించాడు? మెతకుంది. ఏమిటి మెతకంటే దురాశ. ఆల్రెడీ వాడి దగ్గర డబ్బు పిచ్చుందని తెలిసే యేసయ్య సొమ్ము సంచి వాడి చేతికి ఏంట్రా అని చెప్పాడు. వాడు కక్కురు తోడురా, వాడికి ఏదైనా అవసరమైతే అందులోంచి తీసుకొని వాడుకొని తగలబడతాడు, లేకపోతే వాడు డబ్బు పిచ్చోడ్రా, వాడు నాతో ఉంటున్నాడు కానీ వాడికి డబ్బు వ్యామోహం ఉందిరా, అది జావలేదు వాడికి, వాడికి ఆ సొమ్ము సంచి ఏంట్రా అని చెప్పాడు. ఆ సొమ్ము సంచిలో సొమ్ము తీసుకుని ఈడు సంచిలో వేసుకుంటున్నాడు. అది జరుగుతుంది ఆ ప్రక్రియ. యోహాను చూస్తున్నాడు, కడుపు రగిలిపోతుంది, ఏం అనలేకపోతున్నాడు. ప్రభువుకు తెలియదా? ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నీకు ఒకటి చెప్పాలంటున్నాడు. నాకు తెలుసులే, నువ్వేం చెప్పొద్దు పో అంటున్నాడు ఆయన. స్తోత్రం. ఏనేం చెప్పాలనుకుంటున్నాడు? వాడు సొమ్ము సంచి అంతా ఖాళీ చేస్తున్నాడు, వాడి దగ్గర పెట్టావు, దొంగవాడికి తాళం ఇచ్చినట్టుంది వ్యవహారం, మొత్తం కొట్టేస్తున్నాడు ప్రభువా అని చెప్పబోతాడు ఈయన. నాకు తెలుసు నువ్వేం చెప్పబోతున్నావు తెలుసు, అందరూ ఆంతర్యం నాకు తెలుసు, నాకు ఎవడి గురించి ఎవరు చెప్పాల్సిన అవసరం పని చూసుకుంటాడు ఈయన.
వాడు ముందే దురాశపరుడు, అందుకే సొమ్ము సంచి ఇచ్చాడు. అంతటితో తృప్తి చెందలా. చివరికి యేసు ప్రభు ద్వారా ఏ విధంగా నన్ను ప్రయోజనం పొందాలంటే కుదరట్లేదు, అందుకని యేసు ప్రభుని బేరం పెట్టాడు వాడు. ఎందుకు సాతాను అంత స్థాయికి తీసుకెళ్ళాడు వాడిని అంటే ముందే వాడి దగ్గర మెతకుంది, దాని పేరు దురాశ. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది అని రాస్తుంది యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13, 14, 15 వచనం చదువు చాలు.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
చూసారా పాపం ఎలా పుడుతుంది? పాపానికి ఉనికి ఎక్కడ అంటే దురాశ. కాయలు లేక ఆమె మంచి చెడ్డద తెలివినిచ్చే పండు కోసుకొని తినలా. కాయలు సమృద్ధిగా ఉన్నాయి, పండ్లు చాలా ఉన్నాయి, తినొచ్చు. కానీ ఎందుకు దేవత అయిపోతాను, నా భర్త దేవుడు అయిపోతాడు. ఏ మానవులుగా ఉంటే మీకేం తక్కువైందా? మానవులుగా ఉంటే మీకేం కొదువైందా? షార్ట్కట్లో పైసలు సంపాదించాలి, షార్ట్కట్లో కోట్లు గడించాలి, షార్ట్కట్లో కుప్పల మీద కూర్చోవాలని జూదాలు ఆడేవాళ్ళు, ఆన్లైన్ రమ్మీ గేమ్స్ ఆడేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు, కోడి పందాలు ఆడేవాళ్ళు, బెట్టింగులు పెట్టేవాళ్ళు. ఈరోజు కుటుంబాలు కుటుంబాలే పాడైపోయి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. తెలుసా మీకు ఆ సంగతి? బానిసలైపోయారు. ఈ ఆన్లైన్ ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న వాళ్ళు ఆ బంధకాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉంటారు, గుర్తుపెట్టుకోండి. దురాశ ఎప్పుడు కూడా మనిషికి నాశనాన్ని తీసుకొచ్చింది, కానీ ఏ మనిషిని కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వదు, బ్రతకనివ్వలేదు. తరతరాల మానవ జాతి చరిత్రలో ఆరంభం నుండి, ఆది నుండి ఇప్పటి వరకు దురాశ ద్వారా సుఖపడిన మానవుడంటూ ఎవ్వడూ లేడు, ఎవ్వడూ లేడు. కలిగిన దాంతో తృప్తి చెంది క్రమక్రమంగా ఎదగటం నేర్చుకుంటే ఒకనాటికి నువ్వు ఊహించని అంతస్తుకు దేవుడే నిన్ను తీసుకెళ్తాడు, దేవుడే నిన్ను తీసుకెళ్తాడు. ఏక్ దిన్ మే కౌన్ బనేగా కరోడ్పతి అన్నట్టుగా ఒక్క రోజులోనే నేను మొనగాడినైపోవాలి, ఒక్క రోజులోనే నేను మొనగత్తెనైపోవాలనే దురాశకెళ్ళి ఉన్నయి, కలిగి ఉన్నవి, వస్తాయనుకున్నవి మొత్తం కోల్పోయి దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం మోసపోవటానికి మూడవ కారణం దురాశ. నాలో అంత దురాశ లేదు, నాలో ఇంత దురాశ లేదని నువ్వు బిల్డప్లు ఇవ్వటం కాదు, నిజంగానే పరిశీలించుకో. కలిగి ఉన్న దాంతో తృప్తి చెందు. ముందు కొంత జరిగిందా దేవుని పని నీ ద్వారా, సేవ కూడా సేవ జరుగుతుందా, దేవునికి స్తోత్రం. క్రమక్రమంగా క్రమక్రమంగా దేవుడే నిన్ను హెచ్చిస్తాడు.